రథసప్తమి హిందూ సాంప్రదాయంలో ఎంతో ముఖ్యమైన పండుగ. ఇది మాఘమాసం శుక్లపక్షమి సప్తమి రోజు జరుపుకుంటారు. సూర్యుని గమనం ఏడు గుర్రములు కలిగి బంగారు రథం మీద సాగుతుందని వేదం హిరణ్యేన సవితా రథేన అని తెలుపుతుంది. సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణం మరియు దక్షిణాయనం అని రెండు విధాలున్నాయి. ఆషాఢమాసం నుండి పుష్యమాసం వరకు దక్షిణాయనం. సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది. తరువాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణ ప్రారంభం సూచకంగా రథసప్తమి అని పేరు వచ్చింది. అందుకే ఈ రోజు పవిత్ర దినముగా భావించి భారతీయులు సూర్యుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. బా అంటే సూర్యకాంతి, రతి అంటే సూర్యుడు. కావున సూర్యుణ్ణి ఆరాధించేవారు అందరూ భారతీయులు. భారతి అంటే వేదమాత. వేదమాతను ఆరాధించే వారిని భారతీయులు అంటారు. ఈ రోజున సూర్యుడు తన రథంపై ఉత్తరాయణ దిశగా ప్రయాణం ప్రారంభించాడని పురాణ విశ్వాసం. ఈ రోజు ఖగోళ పరంగా సూర్యుడు తన సంచార గతిని మార్చుకునే రోజు అని చెప్పవచ్చు. ఈ రోజు నుంచే భూమి సూర్యుడికి దగ్గరవటం ప్రారంభిస్తుంది. అంతేకాకుండా ఆదిత్య శక్తి భూమికి పుష్కలంగా లభించడం మొదలవుతుంది. జన్మ జన్మాంతరాల్లో మనోవాక్యాలతో తెలిసి కానీ తెలియక కానీ చేసిన సప్తవిధ పాపాల వల్ల ఏర్పడిన రోగం, శోకం మున్నగినవన్నీ ఈ రోజున సూర్యభగవానుణ్ణి పూజించటం వలన నశిస్తాయి. పంటలు పెరుగుదలకు సూర్యకాంతి ఎంతో అవసరం. కాబట్టి రైతులు ఈ రోజును శుభదినంగా భావిస్తారు. ఈ రోజు ఉదయం అరుణోదయ స్నానం అంటే సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలి. తలపై ఏడు అర్క ఆకులను అంటే జిల్లేడు ఆకులను పెట్టుకొని స్నానం చేయడం శుభకరం. సూర్యునికి అర్క అని పేరు కూడా ఉంది. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే మిగుల ప్రీతి. ఇందులోని నిమిడి ఉన్న ఆరోగ్య రహస్యం ఏమిటంటే జిల్లేడులో కొన్ని ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఇవి ఆ సమయంలో నీటిలో కలిసి మన శరీరానికి ఋతువులలో వచ్చే మార్పులకు అనుగుణంగా మనం సిద్ధపడేలా చేస్తాయి. ఇలా చేసే స్నానం ఆయుర్వేద లక్షణాలను కలిగి ఉంటుంది. అనేక చర్మ రోగాలను నివారిస్తుంది. స్నానం చేస్తూ జపించవలసిన మంత్రం: యద్య జన్మకృతం పాపం మయా సప్తమి జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతత్ జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్యజం యచ్చ జ్ఞాతా జ్ఞాతేచయే పునః ఇతి సప్తవిధ పాపం స్నానాన్మే సప్త సప్తకే సప్తవ్యాధి సంయుక్తం హర మాకరి సప్తమి. ఈ మంత్రం జపించి స్నానం చేయడం వలన పాపాలు తొలగి శరీరం మనస్సు శుద్ధి అవుతుందని నమ్మకం. సూర్యమంత్రం పఠించకుండా చేసే స్నానం వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. మాఘ శుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. ఆ రోజు అరుణోదయ వేళ చేసే స్నాన, జప, అర్ఘ్య ప్రదాన, తర్పణ దానాదులన్నీ అనేక కోట్ల రెట్టింపు పుణ్యఫలాన్ని, ఆయురారోగ్య సంపదలను ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ సమయమున ఏడు జిల్లేడు ఆకులను ధరించి నదీ స్నానం చేసినచో ఏడు జన్మలలో చేసిన పాపములు నశిస్తాయని గర్గ మహాముని ప్రబోధం. ఏడు జిల్లేడు ఆకులు సప్త హస్వములకు చిహ్నం మాత్రమే కాక ఏడు జన్మలలో చేసిన పాపములను, ఏడు రకములైన వ్యాధులను నశింపజేస్తాయి. ఈ దినమున తైలం శరీరమునకు పూసుకొని స్నానం చేయరాదు. స్త్రీలు ఈ రోజు చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలు, వివిధ ఫల పుష్పాదులను సేకరించి ఆవు పేడతో చేసి ఎండబెట్టిన పిడకలు తెచ్చి సూర్యునికి ఎదురుగా పిడకలతో వంట చేసి ఆవు పాలతో చేసిన పొంగలిని చిక్కుడు ఆకులపై ఉంచి ప్రసాదంగా సూర్యదేవునికి నివేదన చేస్తారు. తద్వారా వంశవృద్ధి, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని మన పూర్వీకుల నుండి ఇప్పటి వరకు ప్రగాఢ విశ్వాసం.